నమస్తే, welcome to frankly with Telakapalli. ప్రముఖ వార్తలపై మనతో పాటుగా విశ్లేషించడానికి సీనియర్ సంపాదకులు telakapalli Ravi గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, బి సరోజాదేవి గారి కన్నుమూత. ఒక తరంలో గ్లామరస్ హీరోయిన్, చాలా గొప్ప గొప్ప పాత్రలు చేశారు. బి సరోజ అన్నది తనదైన ఒక మార్కు సంపాదించుకున్న నటి.
అవునండి, డెబ్భై ఐదేళ్ల పంతొమ్మిది వందల యాభై ఐదులో అప్పుడు ఆమె సినిమాల్లోకి వచ్చారు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో పుట్టారు. ఖచ్చితంగా మనం సావిత్రి, జమున అని ఇలా చెప్పుకుంటాం కదా, ఆ జాబితాలో ఉంటుంది. కృష్ణకుమారి, ఇట్లా ముగ్గురు నలుగురు చాలా టాప్ హీరోయిన్స్ వీళ్ళలో.
ఆ తరం వాళ్ళు ఈ తరంలో ఆ చిటపట చినుకులు అంటే ఆవిడే గుర్తుకొస్తుందేమో సార్.
ఎప్పటికీ చిటపట చినుకులు పడుతూ ఉంటే చెలికాడే సరసన ఉంటే అది. లేకపోతే ఇంకొకటి కదా, ఎక్కడికి పోతావు చిన్నవాడ నా చూపుల్లో చిక్కుకున్న చిన్నవాడ, ఆ పాట ఎవర్ గ్రీన్ సాంగ్స్ అన్నట్టు.
అవును.
బి సరోజాదేవి ప్రత్యేకత ఏమంటే ఆమె చాలా, ఆమె కళ్ళు చాలా పెద్దగా ఉండేవి. ఆమె కమ నయన నయనాలు ఇట్లా అంటుండేవాళ్ళు అనమాట ఆమెవి. తర్వాత ఒక విధంగా ఆమె కొంచెం సావిత్రి గారు ఒక విధంగా ప్యాథోసు, ఫ్యామిలీ అంటే సెంటిమెంట్స్ ఇవన్నీ ఎక్కువ చేసేవాళ్ళు. ఆమె ఇంకా నెంబర్ వన్. జమున నెక్స్ట్ ఆమె ఒక పద్ధతిలో చేస్తుండేవాళ్ళు, glamour plus action. B Sarojadevi గారు అచ్చంగా కుటుంబ పాత్రలు, అందులో కూడా గ్లామర్ కొంత, కొంత అమాయకత్వం, కొంత భయం, ఇవన్నీ మేళవించి అదొక ప్రత్యేకమైన ముద్ర అనమాట. ఆఖరికి ఆమె ఎంత చిలిపితనం అంటే, వజ్రోత్సవాలు జరుగుతున్నప్పుడు నాగేశ్వరరావు గారు పక్కన ఉన్నారు, ఆయన అనుభవాలు చెప్తుంటే ఆయన ఏదో రెండు మూడు సినిమాల గురించి చెప్తుంటే నా గురించి చెప్పండి, నా గురించి చెప్పండి అని సరదాగా. అప్పుడు ఆయన చిట్టపట్ట చినుకులు పడుతూ ఉంటే మీరేమో చాలా సంతోషంగా ఉన్నారు, మేమేమో తడిచిపోయి అక్కడ అని ఆయన అవన్నీ కూడా చెప్పేవాడు అనమాట. అంటే అంతగా she identified, but she a great actress. ఆమె ఈ విషయం చెప్తూ ఆత్మబలంలో పాత్ర, ఈ రెండు పాటలు దాంట్లో, ఎక్కడికి పోతావు కానీ లేకపోతే చిట్టపట్ట చినుకులు కానీ. అసలు వానపాటలు అప్పుడే మొదలైనవి, ఇప్పటివరకు కూడా అవి ఇంకా ఆగలేదు. వానపాట అనే ఒక కాన్సెప్ట్ కూడా పుట్టుకొచ్చింది. ఆమె ఏమన్నారంటే, ఆత్మబలం చాలా మంచి సినిమా, నాకు చాలా మంచి పేరు తెచ్చింది, కానీ ఆ సినిమాలో నాకంటే జగ్గయ్య పాత్ర చాలా క్లిష్టమైంది. నిజంగా జగ్గయ్య పాత్ర చూస్తే ఏమీ ఒక్క ఇది కూడా జరగకుండా అంత బి సరోజాదేవి, లేకపోతే శ్రీకృష్ణార్జున యుద్ధం, నాగేశ్వరరావు రామారావు మధ్యలో ఈమె సుభద్ర, వేయి సుఖములు కలుగు నీకు పోయిరావే మరదల, ప్రాణప్రదముగా పెంచుకుంటేమి నిన్ను మరుగలేములని దాదాపు కొంతకాలం పాటు సినిమా పెళ్లి పందిళ్ళల్లో ఈ పాటలన్నీ స్వాముల సేవకు వేళాయే, మైలమరాలే చెరువురారా, ఒకటి కాదు. నాగేశ్వరరావుతో రామారావుతో రామారావుతో మీరు చూస్తే చాలా చాలా పెద్ద హిట్, ఇప్పటికి కూడా పాడుతూ ఉంటారు. గోరెంకకెందుకో కొండంత అలక, అలకలో ఏముందో తెలుసుకో చిలక, ఈ పాట కానీ దాగుడు మూతల్లో ఎన్ని ఉన్నాయంటే ఆమెకు. ఇంకా చాలా చాలా విచిత్రమైన పాట ఒకటి ఉంటుంది, రేపంటి రూపం కంటి నీకంటి అంతా టీ టీ టీ,
హ్మ్.
చాలా అమాయకంగా ఉంటూనే గడుస్తనము, తర్వాత చాలా గట్టితనం, చాలా దృఢమైన పాత్ర అనమాట. ఉదాహరణకు మీరు అర్ధాంగిలో సావిత్రి పాత్ర అని ఎప్పుడు చెప్తూ ఉంటారు, భర్తకు అండగా నిలబడటం అని. కానీ బి సరోజాదేవి గ్లామర్ ముద్ర అని అనుకుంటూనే ఇలాంటి ఎన్నో క్లిష్టమైనటువంటి పాత్రలు ఆమె చాలా అద్భుతంగా పోషించారు. ఇంకోటి తెలుగు, తమిళ, కన్నడ, తమిళులు కూడా ఆమెను అంతగా ప్రేమించేవాళ్ళు అనమాట. ఓ రెండు మూడు హిందీ సినిమాల్లో కూడా నటించారు. నేను ఒక ఒక హిందీ సినిమా అయితే చూసి ఆమెకు బాగా అవకాశాలు కూడా వచ్చాయి, కానీ ఎందుకని ఆమె అక్కడికి పోలేదు. ఇప్పుడు ఒక పెద్ద సమస్య ఉండేది తెలుగు సినిమాల్లో, నాగేశ్వరరావు సావిత్రి డేట్స్ అన్నీ తన దగ్గర పెట్టుకునేవాళ్ళు అంట.
హ్మ్.
సావిత్రి సావిత్రి కాంబినేషన్ ఉంటేనే అక్కినేని అదొక నమ్మకం. రామారావుకి కూడా ఉండేవాళ్ళు కాదు అప్పుడు. రామారావు ఆ ప్రత్యామ్నాయం కోసం ఆయన దేవికను బి సరోజాదేవిని ఆయన ఎక్కువగా తన సినిమాలో తీసుకుంటుండేవాళ్ళు. అందుకని ఆయనే నిజానికి పాండురంగ మహత్యంలో ఈమెను తీసుకొచ్చారు, ఈమె పాత్ర.
హ్మ్.
కాబట్టి బి సరోజాదేవి చాలా గౌరవంగా ఎన్ని సంవత్సరాలండి, ముప్పై ఎనిమిదిలో పుట్టి అంటే ఇప్పుడు ఒక్క వివాదం కూడా లేదండి.
హ్మ్.
మీరు చాలా రేర్ అనమాట, చాలా అరుదైన ఒక వివాదం కానీ ఒక సమస్య కానీ మూడు భాషల్లో అందరినీ మెప్పించి అప్పట్లో కళల కథానాయికగా ఉన్నప్పటికీ కూడా డ్యాన్సర్ కూడా చాలా బాగా డ్యాన్స్ చేయగలిగేవాళ్ళు. సో ఈ విధంగా ఇటు ప్రేమ పాత్రలు, అటు చెల్లెల పాత్రలు. ఇప్పుడు శ్రీకృష్ణార్జున యుద్ధం అంటే అంతే కదా, కృష్ణుడి చెల్లెలు. ఇప్పుడు కృష్ణార్జునులకు యుద్ధం పడేటప్పుడు కృష్ణుడి దగ్గరికి రాయబారం ఇంకెవరు కుదరక ఈమెను పంపిస్తారు. వచ్చి భర్త తరఫున కృష్ణుడి దగ్గర రాయబారం చేస్తుంది.
హ్మ్.
రామారావు గారు అంటే I mean కృష్ణుడు ఒప్పుకోడు. ఎంత బాగా యాక్ట్ చేస్తారంటే ఇట్లాంటివి కనుక మనం చూస్తే వాళ్ళ గ్లామర్నే ప్రధానంగా చూసి నటనను చూడకపోవటం కానీ చాలా స్త్రీ ఆమె మహిళల గౌరవాన్ని, ఆ ఔన్నత్యాన్ని కూడా నిలబెట్టారు. కొంతకాలం క్రితం ఆమె ప్రత్యేకించి హైదరాబాద్ వచ్చి అప్పటి సీనియర్ నటులందరినీ ఒక చోటికి చేర్చి కలిసి మా వెళ్ళారనమాట. రెండు మూడు సార్లు ఆమె మహిళా అభినేత్రులందరినీ కూర్చోబెట్టి చెప్పడం ఇదంతా. సో చాలా గౌరవం మూటగట్టుకున్నటువంటి నటి, చిరకాలం గుర్తుండిపోయే నటి కూడా. ఇందాక మీరు అన్నట్టుగా చిటపట చినుకులు పడినప్పుడంతా బి సరోజాదేవి మటుకు దక్షిణాది ప్రేక్షకులకు అందరూ టాప్ హీరోస్ అందరితో కూడా ఆమె నటించారు. తమిళంలో కానీ తెలుగులో కానీ కన్నడంలో కూడా అన్నీ మానేసే కూడా రాజ్ కుమార్తో ఒక సినిమా ఏదో చేశారు. కాబట్టి చాలా విచారకరం. ఓకే, ఆమె పరిపూర్ణమైన జీవితం గడిపి వెళ్ళారు. చాలా బాగా చెప్పేవాళ్ళు కూడా అప్పటి అనుభవాలు కానీ అప్పటి వాళ్ళతో తనకున్న అనుబంధాలు అలాంటివన్నీ కూడా.
సార్.
ఆమెకు ప్రేక్షకలోకం మనందరం కూడా నివాళులు అర్పిస్తాము. రెండోది, మహిళల పాత్రలకు ఆ ప్రాధాన్యత కల్పించటము, ఆ గౌరవాన్ని నిలబెట్టడం అన్నది ఒక సామాజిక కోణంలో, కళా కోణంలో కూడా చూడాల్సిన అవసరం చాలా ఎక్కువగా ఉంది.
సార్.
ఇప్పుడు మనం చూసే చాలా రకరకాల వ్యాఖ్యలు ఇవన్నీ చూస్తే
సార్, మరొక వైపు మరొక అద్భుత నటుడు కోట శ్రీనివాసరావు గారు, ఆయన మరణం, కానీ ఆయన అన్యాయం జరిగింది అంటూ వస్తున్న వార్తలు.
సరే, కోట శ్రీనివాసరావు కూడా ఒక కొత్త వరవడి తీసుకొచ్చారు విలన్కి. మనం రకరకాల రాజనాల, ఆర్ నాగేశ్వరరావు ఇట్లా రకరకాల విలన్లు ఉన్నారు. కోట శ్రీనివాస